ఓర్పు నీకు వేపలా చేదుగా ఉన్నా దాని ఫలితం మాత్రం చెరుకులా తియ్యగా ఉంటుంది. మనిషికి మనిషికి దూరమెంత అని ఒకతను అడిగాడు. మనసులో నమ్మకం ఉంటే అణువంత, అదే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత. మనసును పట్టుకోండి. మనస్సు ఒక సరస్సు లాంటిది. అందులో పడే ప్రతి రాయి అలలను రేపుతుంది. ఈ అలలు మనమేమిటో చూడనివ్వవు. మనుషులు ఎవ్వరూ పవిత్రంగా ఉండరు. అపవిత్రతకి నిర్వచనం చెప్పి, పవిత్రత గొప్పతనం బోధిస్తారు. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. అబద్ధం చిన్నదైనా అనుబంధాలను తెంచుతుంది. అపార్థం చిన్నదైనా మంచి స్నేహాన్ని విడగొడుతుంది. రంధ్రం చిన్నదైనా పెద్ద ఓడను ముంచేస్తుంది. ప్రశ్నిస్తే శత్రువే అవుతావు. అయినా పర్వాలేదు. ప్రశ్నించకుంటే బానిస అవుతావు. బానిసత్వం కన్నా శత్రుత్వం మంచిదే. దానం ఇచ్చే వారి కన్నా ధైర్యం ఇచ్చే వారే గొప్ప. దానం వల్ల ఆ క్షణమే బతుకుతావు. కానీ ధైర్యం వల్ల నీకు నువ్వు జీవితంలో లేచి నిలబడతావు. ప్రతి అనుభవం వెనుక ఒక ఓడిపోయిన జీవితం ఉంటుంది. ప్రతి బాధ వెనుక ఒక గాయపడిన మనస్సు ఉంటుంది. చేతిలోని ధనం, నోటి మాట రెండూ విలువైనవే. వాటిని పొదుపుగా వాడితేనే మనిషికి విలువ. వంద బంధాలు ఉండవచ్చు. నీకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ వందలో ఎన్ని బంధాలు నిజమైనవన్నది. లైఫ్లో కొన్ని గాయాలకు మందు ఉండదు. నొప్పి మాత్రం గట్టిగా ఉంటుంది. భరించాల్సిందే. ఎంత అర్థం చేసుకున్నా, ఎన్ని సంవత్సరాల పరిచయం ఉన్నా ఏవో కొన్ని సందేహాలు, గందరగోళాలు మనసులో మిగిలే ఉంటాయి. క్షమాపణ చెప్పటం చాలా ముఖ్యం. కానీ అదే తప్పు మళ్ళీ చేయకపోవడం ఇంకా ముఖ్యం. మిమ్మల్ని మోసం చేసే స్త్రీని రెండు విషయాల ద్వారా కనిపెట్టవచ్చు. ఆమె నిన్ను ఎప్పుడూ వేరే పురుషులతో పోల్చటం జరుగుతుంది. ఆమె నీ స్తోమతకు మించి ఎక్కువగా నీ నుంచి ఆశిస్తుంది.
వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe, like, comment and share.